హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to V S Family vlogs. So first time మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ అండి, చూశారు కదండి, అక్క అయితే ఇక సొరతీగ పెట్టింది. సో అంత చెత్తలో సొరతీగ మొలిసిందిలే కానీ సొరకాయ ఇప్పుడే పిందెలు చూడండి. ఒక సొరకాయ పడ్డదిలే కానీ ముదిరిపోయింది, పెద్దది వంక బెండు ఉన్నట్టే ఉంది, ఎల్ షేప్. చూడండి ఎంత పెద్దగా ఉందో కాయ. విత్తనాలుగానే ఉంచిందంట చూడండి. సో నిన్న మొన్న ఆల్రెడీ కోసేసిందంట, టూ కాయల్స్ అయితే కోసింది. సో ఇదైతే ముదిరిందని విత్తనాలు కొంచింది. చూడండి బీన్స్ అయితే బీన్స్కి నీళ్ళు ఉండాలి కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే మూడు వందల అరవై ఐదు రోజులు కాస్తూనే ఉంటాయి బీన్స్. సొరతీగ అయితే పిందెలు ఎండాకాలం కాదండి, ఈ పిందెలు దాదాపు పది పిందెలలో ఒకటి రెండు పిందెలు ఉంటున్నాయి, మిగతా అన్నీ ఎండిపోతున్నాయి. ద్రాక్ష చెట్టు చూడండి, ఇప్పుడు ద్రాక్ష చెట్టు నీళ్ళు పోతే ఇప్పుడు మంచిగా ఇగురు వస్తుంది. అది ఇగురు చూడండి, ఆకు కూడా పచ్చగా ఉంది, కాయలు కూడా బాగానే గుత్తులు గుత్తులు కాసినాయి. ద్రాక్ష కాయలు కూడా నల్ల ద్రాక్ష చూడండి ఎట్లా ఉన్నాయో కాయలు, భలే న్యాచురల్, ఇంట్లో చెట్టు కాబట్టి ద్రాక్ష కాయలు చూడండి. అలాగే బీన్స్ అండి, బీన్స్ చూడండి ఎంత ఎండాకాలమైనా నీళ్ళు ఉండాలి కానీ బీన్స్కి ఎప్పుడు కాయలు కాస్తూనే ఉంటాయి. బీన్స్ మూడు వందల అరవై ఐదు రోజులు కాయలు కాస్తూనే ఉంటాయి అన్నమాట. బీన్స్ తీగ నీళ్ళు ఉండాలి కానీ ఎప్పుడు అది కాయలు కాస్తూనే ఉంటుంది. ఈ పప్పు జాతి కాబట్టి ప్రోటీన్లు ఎక్కువ ఉంటాయి అన్నమాట బీన్స్ గింజలలో. సో పచ్చి అని తినొచ్చు, చాలా టేస్ట్గా ఉంటాయి. గింజలైనా ఉడకబెట్టుకొని తినొచ్చు. చూడండి, చూశారు కదండి, ఇక ఈ పూలు కూడా ఎప్పుడు నీళ్ళు పోస్తుంటే ఎప్పుడు పోస్తూనే ఉంటాయి. మూడు వందల అరవై రోజులు ఈ పూలు పూస్తూనే ఉంటాయి. అలాగే కనకాంబరాలు చూడండి, కనకాంబరాలు కూడా గుత్తులు గుత్తులు పూలేసి గుత్తులు గుత్తులు కాసినాయి చూడండి. ఈరోజైతే అక్క చేత వంట. సో అక్క అయితే ముందుగా ఉల్లిగడ్డలను శుభ్రంగా కడిగేసి కట్ చేసుకుంటుంది. వన్ సైడ్ కోడిగుడ్లు కూడా ఉడకబెట్టుకుంటుంది. ఉల్లిగడ్డ, కోడిగుడ్డు, అలాగే కోడిగుడ్ల పులుసు, కోడిగుడ్ల పులుసు. ముందుగా అయితే కోడిగుడ్లు అయితే ఉడకబెట్టుకుంటుంది. సో ముందుకైతే ఉల్లిగడ్డలు సన్నగా కోసుకోవాలి, లేదంటే కట్ చేసుకోవటం, లేదంటే తురుముకోవటం అంటారు. సో మా వాడైతే మా అల్లుడైతే ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేస్తుండు, రెండింటికిలో కావాలని ఉల్లిగడ్డలు చూడండి.
వాడు కోస్తే ఒక చుక్క కూడా నీళ్ళు రాదు, కన్నీరు చుక్క రాదు వాడికి. అలవాటు వాడు ఉల్లిగడ్డలు కోయటం. నేను ఆడ పక్కన కూర్చుంటే నాకే కన్నీళ్ళు గారినాయి. మొత్తానికైతే కోడిగుడ్లు అయితే ఉడికినాయి చూడండి. అయితే కోడిగుడ్లను ఉడకబెట్టిన తర్వాత ఇలా నూనెలో వేయించుకుంటే టేస్ట్ వేరు ఉంటుందంట. ఉప్పు పసుపు వేసుకొని వేయించుకుంటుందంట. మక్క వెరైటీ ఉల్లిగడ్డ పులుసు. ఉల్లిగడ్డలను నూనెలో వేయించిద్ది. నేను ఫస్ట్ టైం దాన్ని తింటాం అనమాట. ఇట్లా వేయించుకొని ఉల్లిగడ్డల పులుసు, కోడిగుడ్ల పులుసు. సో అక్క అయితే చేస్తుంది చూడండి. కోడిగుడ్లను అయితే నూనెలో అయితే వేయించుతుంది అంట. వేయించిన తర్వాత కొంచెం ఉప్పు కొంచెం ఉప్పు వేసుకుంటుంది. ఉప్పు వేసుకొని ఒకసారి తిప్పుకుంటుంది. తిప్పుకున్న తర్వాత కొంచెం లైట్గా నూనెలో మగ్గిన తర్వాత అప్పుడు మళ్ళీ పసుపు వేస్తుంది. చూడండి, చూసారు కదండి, కోడిగుడ్లు అయితే కొంతవరకు అయితే నూనెలో మగ్గినాయి. తర్వాత పసుపు వేసుకుంటుంది అక్క. పసుపు వేసుకొని అలా తిప్పుతుంది అనమాట. ఈ విధంగా కొంచెం ఎరుపు రంగు వచ్చే వరకు కోడిగుడ్లను అనేది మన నూనెలో వేయించుకోవాలి. పసుపు వేయగానే బుజ్జు వస్తుంది చూడండి కోడిగుడ్లు ఆయిల్. చూసారు కదండి, ఇక నూనెలో వేసి అక్క కోడిగుడ్లను వేయించుతుంది. సో దాదాపు అయితే ఇక ఎరుపు రంగు వచ్చినాయి. ఇంకా తీసేసి ఇప్పుడు వాటిని తీసేసి ఒక గిన్నెలో పక్కన ఒక గిన్నెలో వేసుకుంటుంది. చిన్న కళాయిలో తీసింది మొత్తం చూడండి. గుడ్డు చూడండి ఏ విధంగా వచ్చిందో నూనెలో ఇలా చాలా టేస్ట్ ఉంటుందంట, అక్క చేస్తుంది.
సో చూశారు కదండి, అక్క అయితే ముందుగానే చింతపండు శుభ్రంగా కడిగేసి కోడిగుడ్ల పులుసుకి, ఉల్లిగడ్డల కోడిగుడ్ల పులుసుకి చింతపండు అయితే ముందుగా నానేసుకుంది. సో ఇది ఒక ఐదు పది నిమిషాలు నానేలోపు పులుసు టేస్ట్గా వస్తుంది. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుంది. స్టవ్ ఆన్ చేసుకొని మనకి తగినంత ఆయిల్ తగినంత ఆయిల్ అయితే అక్క పోస్తుంది. మా అక్క సులేషన్ అక్క తయారు చేస్తున్న ఉల్లిగడ్డల కోడిగుడ్ల పులుసు. సో ఆయిల్ అయితే వేసుకుంది. ఆయిల్ హీట్ ఎక్కగానే మనం ఏమేమి వేసుకుంటాం, కొంతమంది మిరపకాయలు, కొంతమంది ఫస్ట్ తాలింపు గింజలు వేస్తారు. అక్క అయితే ముందుగా మిరపకాయలు వేస్తుంది. వేసింది. ఇంకా కొంచెం మగ్గేలోపు మనం గంటతో తిప్పుకున్న తర్వాత వాటిని మగ్గేలోపు కొన్ని తాలింపు గింజలు, జీలకర్ర, తాలింపు గింజలు, జీలకర్ర అయితే అక్క వేసింది. గంటతో చిన్నగా అటు ఇటు తిప్పాలి చూడండి. మళ్ళీ తాలింపు గింజలు వేసి రెండు స్పూన్ల తాలింపు గింజలు, ఇక మొత్తాన్ని అన్నిటిని కలబెట్టుకోవాలి, అలా తిప్పుకోవాలన్నమాట మాడిపోకుండా తిప్పుకొని అందులో కొంచెం మెంతిపిండి, అక్కోళ్ళు అన్నిట్లలో మెంతిపిండి వేసుకొని తింటారు, చాలా టేస్ట్ ఉంటుందంట కూరలు కూడా. మెంతిపిండి చాలా మంచిది ఆరోగ్యానికి కూడా. సో ఇక తాలింపు గింజలు అయితే ఇక మగ్గినాయి, ఇంకా ఉల్లిగడ్డలు వేస్తుంది. ఉల్లిగడ్డల కోడిగుడ్ల పులుసు చాలా టేస్టీ ఉంటుంది. ఇంత అట్లా ఉడకబెట్టిన ఉల్లిగడ్డలను మళ్ళీ నూనెలో మార్చి మళ్ళీ వాటిని పులుసు పెడితే ఉల్లిగడ్డ అంటే కోడిగుడ్డు గట్టిగా ఉంటుందంట, టేస్ట్ బాగుంటుందంట. అక్క చేస్తుందన్నమాట. చూడండి ఇక ఒక ఐదు పది నిమిషాలు కొంచెం ఉల్లిగడ్డల ముక్కలు మగ్గిన తర్వాత మనం ఓకే చూడండి ఉల్లిగడ్డలు అయితే కొంచెం దోరగా అయితే మగ్గినాయి, మగ్గుతున్నాయి. సో ఈ లోపు అయితే ఇక మూత వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఉంచిన తర్వాత తీసేస్తే చూడండి కొంతవరకు ఎరుపు రంగు వచ్చినాయి కాబట్టి కారం అక్క అయితే ఇక రెండు స్పూన్ల కారం వేసుకుంది. ఇక మొత్తాన్ని అయితే ఇక తిప్పాలి గంటతో. సో అక్కడ వాయిస్ చెప్పిందిలే కానీ డిస్టర్బెన్స్ ఉంది, అందువల్ల నేను మళ్ళీ వాయిస్ చెప్తున్నా, మొత్తం వేరే సౌండ్ వినపడుతున్న వల్ల. చూడండి ఇక ఉల్లిగడ్డలు అయితే మగ్గుతున్నాయి. ఇక ఒక మూడు మూడు నిమిషాలు ఇక మళ్ళీ మూత వేసుకుంటే కార వాసన అనేది పోద్ది. నెక్స్ట్ మూత అయితే తీసేసుకుందాం. ఉల్లిగడ్డలు అయితే ఇక మగ్గేసినాయి. ఇంకా ధనియాల పౌడర్, ధనియాల పౌడర్ కూడా కొంచెం లైట్గా వేసుకుంటే చాలా మంచిది కూరలలో. ధనియాల పౌడరు, పచ్చి ధనియాల పౌడరు కొంతమంది వేయించింది వేసుకుంటారు, కానీ కొంతమంది పచ్చిది వేసుకుంటారు. అక్క అయితే పచ్చిది వేసి ఉల్లిగడ్డ పులుసు అయితే పెడుతుంది, కోడిగుడ్ల ఉల్లిగడ్డ పులుసు. ఇంక ఉల్లిగడ్డలు కూడా మగ్గినాయి కాబట్టి ఇక నెక్స్ట్ చింతపులుసు పోసుకుంటుంది. చింతపులుసు కూడా మీకు పులుపు ఎక్కువ కావాలంటే ఎక్కువ పోసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ పోసుకోండి, ఇక మీ చాయిస్ అన్నమాట. ఎవరు ఎంత తినగలరో అంత పులుపు పోసుకోవచ్చు. వాళ్ళైతే తక్కువనే తింటారు చింతపులుసు, సో తక్కువనే పోసుకుంది. చూడండి ఇక మొత్తానికి ఇలా ఈ విధంగా మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం మగ్గాలి. ఫైవ్ మినిట్స్ ఉంచిన తర్వాత ఇక మూత వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే కొంచెం ముక్క అనేది చింతపులుసు కూడా స్మెల్ పోద్ది.
ఉల్లిగడ్డలు కూడా చింతపులుసు ఉల్లిగడ్డలు మంచిగా మగ్గుతాయి. అందరూ మెత్తటి ఉప్పు వేస్తే అక్క గల్లులు ఉప్పు వేస్తుంది. గల్లులు ఉప్పు వేసుకోవాలి, కొంచెం టేస్ట్ బాగుంటుందంట. సో ఇక చారు అయితే ఉల్లిగడ్డ పులుసు అయితే సగం వరకు మరిగింది. సో మూత పెట్టుకొని మళ్ళీ ఒక ఐదు ఆరు నిమిషాలు ఉంచేసుకొని ఇక మూత తీసేసి ఇక ఉల్లిగడ్డల పులుసు అయితే మరిగించాము. మరిగించిన తర్వాత ఇక ఎగ్స్ వేసుకుంటుంది. సో ఎగ్స్ చూడండి, ఎగ్స్ని వెరైటీగా అందరూ పచ్చి ఉడకబెట్టి డైరెక్ట్ అయితే అక్క అయితే నూనెలో వేయించి వేస్తుంది, చాలా టేస్ట్ ఉంటుందంట. మా అక్క సులేష్ణ అక్క చేసిన ఈ కోడిగుడ్లని నూనెలో వేయించి చేస్తే మా రాము బావకి చాలా ఇష్టం. సో బావ కోసమని ఈ విధంగా అయితే అక్క కోడిగుడ్లని ఉల్లిగడ్డ కోడిగుడ్ల పులుసు అయితే తయారు చేస్తుంది. సో చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, అన్నం రెడీ అయింది. కోడిగుడ్డు కోడి ఉడకబెట్టిన ఉడకబెట్టి నూనె వేయించిన కోడిగుడ్ల పులుసు అయితే రెడీ అయిపోయింది. మామిడికాయ పచ్చడి, ఆలుగడ్డ ఫ్రై, చూడండి అన్నం కూడా రెడీ అయిపోయింది. సో చాలా ఎమ్మి ఎమ్మి చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఇది ఈ రోజుకి అయితే లంచ్ అయితే అక్క ప్రిపేర్ చేసింది. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. V S family vlogs.